అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, గెస్ట్ అందరికీ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పెషలీ మీకు thank you so much. ఇక్కడ చాలా హడావిడి జరిగినా మీరు <laughs> కూల్గా మేనేజ్ చేశారు. Thank you so much.
జలుబు, తలనొప్పి, మోకాళ్ల నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రిబామ్.
So Champion twenty fifth డిసెంబర్న release అవబోతుంది. ప్రదీప్ గారు ఈ ప్రాజెక్ట్ నా దగ్గరికి తీసుకొచ్చారు. అండ్ తీసుకొచ్చినాక వెంటనే డిసైడ్ అయిపోయా, నేను చేస్తే ఇది తప్ప వేరేది ఏది చేయనని. సో కూర్చున్నా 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 అండ్ ఫైనలీ ఇంకొక నాలుగు రోజుల్లో రిలీజ్ అవ్వబోతుంది. ఇంకా సింకిన్ అవ్వట్లేదు. బట్ స్వప్న గారు ప్రదీప్ గారి విజన్ని స్వప్నక్క నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది. ఎందుకంటే వాళ్ళు పీరియడ్ మూవీస్ చేయడంలో లిటరలీ స్పెషలిస్ట్స్. దానికి తగ్గ బ్యాక్గ్రౌండ్ రీసెర్చ్, దానికి తగ్గ ఆర్ట్ మొత్తం చాలా ఉంటుంది. కోటగిరి గారు అండ్ అందరూ every one, Madhi sir, Peter Hein Peter Hein sir నాకు నా బొక్కలు చాలా ఇరగ్గొట్టారు. సో పీటర్ సార్ మీతో చాలా ఇంకా చాలా చాలా ఫైట్స్ చేయాలి, బట్ ఈసారి ఒక రెండు బొక్కలు తక్కువ ఇరగ్గొడితే బాగుంటుంది. <laughs> సో అండ్ ఇంకా కిరణ్ గారు, thank you so much. మనం ఎప్పటి నుంచో టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ జీకే మోహన్ గారు కూడా ఎప్పుడు నాతోనే ఉంటారు. మీకు జీకే గారికి thank you so much. Kiran గారు thank you so much. And all మన బైరాన్పల్లి వీరులందరికీ, రచ్చరవి గారు, బల్గమేను గారికి, సాగర్ గారికి, హరీష్, అభయ్ గారికి, వినయ్ గారికి అండ్ మన సింగర్స్ వీళ్ళు. <laughs> సో మన బుడ్డోడు భార్గవ్కి అండ్ ఈయన కాదండి ఈయన <laughs> అండ్ యష్ గారికి, అభినా అభినార్ గారికి thank you so much. మీ అందరితో శ్రీముక్త అసలు సల్లంగుండాలే సాంగ్ అంతా తన మీదే ఉంటుంది. సో శ్రీముక్త మీ అందరికీ thank you so much. అసలు సెట్లో మనం చాలా ఎంజాయ్ చేసాం. అండ్ మీరు లేకపోయి ఉంటే నాకు తెలిసి ఈ సినిమా ఇంత సోల్ఫుల్గా ఇంత అద్భుతంగా వచ్చేదైతే కాదు. నేను ఎడిట్ చూశాను అండ్ నిజంగా మీలో ఒక్కరు మీలో అసలు అంతే, మీరు ట్వంటీ ఫిఫ్త్నే చూస్తారు సినిమా. మీ అందరికీ నేను ఇప్పుడు ఏం మాట్లాడుతున్నానో క్లియర్గా అర్థమవుద్ది.
Thank you so much everyone. And Ashwini Dutt గారు, ఆయన గురించి నేను ఏం చెప్పాలి, నిజంగా one of the oldest production house Vyjayanthi Films. Vyjayanthi ఫిల్మ్స్లో చేయడం నేను నిజంగా నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ నేను ఏదైతే మూడు నాలుగేళ్ళు ఆగానో ఆ మోటివేషన్ ఇచ్చింది కూడా వైజయంతి ఫిల్మ్సే. అండ్ వైజయంతి ఫిల్మ్స్ వల్లనే thank you so much స్వప్న అక్క, ప్రియాంక అక్క, thank you so much Ashwini Dutt గారు. అండ్ ఆయన ఎంతోమందిని మన ముందుకి తీ తీసుకొచ్చారు. అశ్విని దత్ గారు ఎంతోమంది హీరోల్ని లాంచ్ చేశారు. ఓ ఇక్కడ అందరూ ఉన్నారు, అటు సైడ్ అందరూ ఉన్నారు మెట్ల దగ్గర. ఓ హలో హలో, అందరు హీరోల్ని తీసుకొచ్చారు. అండ్ నన్ను కూడా ఛాంపియన్ త్రూ తీసుకొస్తున్నందుకు అశ్విని దత్ గారికి నిజంగా thank you, thank you, thank you so much Dutt గారు. అండ్ నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న ఒకటే నేర్పించారండి, నువ్వు కష్టాన్ని నమ్ముకో, కానీ దానికంటే ఇంపార్టెంట్ దేని మీద కష్టపడతావో కూడా చాలా ఇంపార్టెంట్. సో నేను ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఏదైతే అంటే ఎవరికల్లా కష్టం అనిపిస్తుంది, నాకు ఇది అనిపించింది. బట్ త్రీ ఇయర్స్ ఒక ప్రాజెక్ట్ కాగానంటే అది ఓన్లీ ఛాంపియన్ కోసమే. అండ్ నేను ఇంకా ఏదైనా వేరే మంచి ప్రాజెక్ట్స్ వచ్చినా నేను దానికి ఎంతైనా ఇవ్వడానికి రెడీ. నేను సంవత్సరానికి ఎన్ని సినిమాలు చేస్తాను నాకు తెలీదు, బట్ చేసిన ప్రతి సినిమా అరే ఈడు వీడు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడ్రా అని మీరు అనేలాగా చేసుకుంటా నేను డెఫినెట్గా. ఎందుకంటే మీ నమ్మకమే నా రియల్ సక్సెస్. మీరు రోషన్ సినిమా వస్తుందంటే అరే ఏదో మంచి సినిమా తీస్తాడు అని మీరు హండ్రెడ్ పర్సెంట్ నిజంగా అదే నా real success. Thank you so much మీరు అందరూ సపోర్ట్ చేసినందుకు. అండ్ నిజంగా మొన్నటి వరకు కొంచెం టెన్షన్గా ఉండింది, ఏంటబ్బా షూట్ చేసాం, వన్ ఇయర్ పైన షూట్ చేసాం అని. బట్ మొన్న ట్రైలర్ నుంచి తర్వాత మొన్న ఎడిట్ చూసిన తర్వాత అసలు నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ కొట్టేస్తాం బాయ్స్, హండ్రెడ్ పర్సెంట్. అండ్ నేను అప్పుడే అప్పుడు ఒక మాట మాట్లాడానండి, దేవుడు కనిపించడు కానీ కనిపించే అమ్మా నాన్నల్ని ఇస్తాడు. బట్ మా సినిమా వాళ్ళకి అమ్మలా ఆదరించే నాన్నలా మిమ్మల్ని ఒక మంచి పొజిషన్లో చూడాలనుకునే దేవుళ్ళలాగా మీ అభిమానులు ఇచ్చారని నాకు ఒక ఆయన అప్పుడు చెప్పారు. నేను అది ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. నేను రేపొద్దున ఏమైనా తప్పు చేస్తే మీరు అందరికి ఫ్రీ హ్యాండ్ హ్యాపీగా తిట్టుకోవచ్చు. బట్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఆ అవకాశం అయితే నేను ఇయ్యను.
For sure. అందరూ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఛాంపియన్ చూడండి, అందరూ ఎంజాయ్ చేస్తారు. Thank you so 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 much Vizag, thank you so much. ఈ బీచ్ గాలికి జుట్టు ఎగిరిపోతుంది ఇక్కడ. సరే, thank you so much అండి. Thank you, thank you, thank you అండి. Thank you so much.